వినాయక చవితికి స్వయాన మన చేతులతో వినాయకుడిని చేసుకుంటే వచ్చే ఆనందం, తృప్తి వేరు కదండి. సో మనమైతే మన చేతులతో వినాయకుడిని చేసేసుకుందాము. నేనైతే పసుపు, శనగపిండి అయితే యూస్ చేసుకుని అయితే చేస్తున్నాను. మైదా అయితే వాడకండి, అది పగుళ్ళు ఎక్కువగా వచ్చేస్తుంది. సెకండ్ డేకి పగుళ్ళుగా కనిపిస్తుంది. ఇదైతే పగుళ్ళు ఏమి ఉండదండి, మనం తడి చేసుకుంటూ చేసుకుంటే. ఇలా ఈ విధంగా అయితే వాటర్ యాడ్ చేసేసుకుని ఒక పిండి ముద్దలు అయితే కలిపేసుకోవాలి. నెక్స్ట్ అయితే నేను అయితే బేస్ కోసం అయితే ఉండలు చేసుకుంటున్నానండి. నేను బేస్కి అయితే 2 ఉండలు అయితే చేసుకున్నానండి, ఎందుకంటే కొంచెం స్ట్రాంగ్గా ఉండడం కోసం అని చెప్పేసి. ముందుగా అయితే ఒక ఉండనైతే ఇలాగైతే ప్రెస్ చేసుకున్నానండి, కొంచెం పెద్దగా. నెక్స్ట్ ఇంకోటి అయితే కొంచెం మందంగా చిన్నగా అయితే ప్రెస్ చేసుకున్నాను. ఇలా పెద్దగా ప్రెస్ చేసుకున్న దాని మీద చిన్నది పెద్ద పెట్టేసేసి స్టమక్ అండి, ఇది స్టమక్ కొంచెం పెద్దగా ఉండ చేసేసుకుని మనమైతే ఈ విధంగా మధ్యలో కాకుండా వెనక్కి అయితే యాడ్ చేసుకోవాలి. ఆ కింద బేస్కి ఆ వెనకాల స్టమక్కి అయితే మనం అటాచ్ చేసుకోవాలి, లేకపోతే మనకి అది నిలబడదు, పడిపోద్ది. ఈ విధంగా కొంచెంగా తడి చేసుకుని అయితే మనమైతే వెనకాల ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ అయితే కాళ్ళండి, లెగ్స్కి అయితే ఈ విధంగా 2 సమానమైన ఉండలు అయితే తీసేసుకుని చూడండి ఈ విధంగా చివర్లు అయితే 2 ఫింగర్స్తో ప్రెస్ చేసేసి వెనక్కి అయితే బెండ్ చేసేయాలి. చూడండి ఈ విధంగా అటాచ్ చేసేసుకోవడమే. లెఫ్ట్ లెగ్, రైట్ లెగ్ ఇదే విధంగా అయితే అటాచ్ చేసేసుకోవాలి. కొంచెం అతకట్లేదు అనుకుంటే కొంచెం తడైతే చేసేసుకుని ఆ స్టమక్ అయితే అటాచ్ చేసేసుకోవాలి. అలానే నెక్స్ట్ అయితే చేతులు కూడా 2 సమానమైన ఉండలు అయితే తీసేసుకుని ఈ విధంగా అయితే వి షేప్లో పెట్టేసుకున్నామండి. పెట్టేసుకున్న తర్వాత ఇలా ఈ విధంగా అయితే అటాచ్ చేసేసుకోవడమే. ఒక హ్యాండ్ అయితే ఇలా కిందకి పెట్టుకుంటున్నాను, చెయ్యి కిందకి ఇలా జాపి కనిపించేలాగా. దాంట్లో అయితే ఉండ్రాళ్ళు అయితే పెట్టుకుందాము. ఇలా చివర్లో 2 ఫింగర్స్తో ప్రెస్ చేస్తే మనకు ఆ చెయ్యి షేప్ అనేది వచ్చేస్తుంది. ఇంకొక హ్యాండ్కి అయితే పైకి అయితే చేయి పెట్టుకుందాము. దాని మీద అయితే స్వస్తిక్ గుర్తు అనేది యాడ్ చేసుకుందాము. నెక్స్ట్ అయితే హెడ్ అండి. స్టమక్ కన్నా కొంచెం తక్కువగా సైజ్ అయితే హెడ్కి అయితే మనం తీసేసుకున్నాము. ఆ తలకు కూడా ఏంటంటే వెనకాల పడకుండా ఇలా ఈ విధంగా తడి చేసుకుంటూ కొంచెం పిండి పెట్టుకుని ఈ విధంగా అయితే అటాచ్ చేసేసుకోవాలి స్టమక్కి. నెక్స్ట్ అయితే తొండమండి. ఈ విధంగా తొండం అయితే నేనైతే అటాక్ మీద అయితే చేసుకున్నాను, ఈజీగా వస్తుందని చెప్పేసి. ఇలా అయితే అటాచ్ చేసేసుకోవాలి, ఫస్ట్ లావుగా తర్వాత సన్నగా. నెక్స్ట్ అయితే చెవులండి. చెవులకు కూడా అంతే 2 సమానమైన ఉండలు తీసేసుకుని ఈ విధంగా షేప్ చేసేసుకున్నాము. నెక్స్ట్ అయితే కిరీటం కోసం అని చెప్పేసి నేనైతే ఈ విధంగా అయితే పెట్టేసుకున్నాను. చాలా ఈజీగా అయిపోతుందండి కిరీటం కూడా. నెక్స్ట్ అయితే మిరియాలండి, కళ్ళకి నల్లగా బాగా కనిపిస్తాయి కదా, మిరియాలు అయితే తీసుకున్నాము. ఈ విధంగా అయితే పెట్టేసుకున్నాను. నెక్స్ట్ అయితే దంతాలండి. వినాయకుడికి ఒక దంతం అనేది విరిగి ఉంటుంది సగం. సో అందుకని ఒకటేమో టూత్ పిక్ తీసేసుకుని సగం విరిచేసి ఒకటి ఫుల్గా ఇంకొకటి హాఫ్ అనేది పెట్టుకోవాలి. ఇలా తొండం మీద అయితే టూత్ పిక్తో నేనైతే ఈ విధంగా ప్రెస్ చేసేసుకున్నాను. నెక్స్ట్ అయితే బొట్టు అండి. మన దగ్గర రంగుల బొట్లు ఉంటాయి కదా, అవైతే ఏ వైట్ కలర్ది తీసుకుని ఈ విధంగా అయితే పెట్టేసుకోవాలి. 3 నామాలు అలానే చేతి మీద స్వస్తిక్ అయితే పెట్టేసుకుని కొంచెం కుంకుమ బొట్టు అయితే పెట్టేసుకున్నాను మధ్యలో. నెక్స్ట్ అయితే జన్యం అండి. జన్యం కూడా 3 పేటలు అయితే తీసేసుకుని ఈ విధంగా అయితే చూడండి, చాలా జాగ్రత్తగా ఇలా కొంచెం హ్యాండ్ పైకెత్తి ఇటు రైట్ సైడ్ అయితే చెవి కిందకి వచ్చేలా తీసుకుని మనమైతే వెనకాల ముడేసేసుకున్నాము. నెక్స్ట్ అయితే ఎలుకండి. ఎలుకకు కూడా ఇంతే చూడండి, చూపిస్తున్న విధంగా ఫస్ట్ వెనకాల అయితే తోక సన్నగా చేసేసుకుని కొంచెం మధ్యలో లావుగా ఉండాలి, మళ్ళీ ఎదర కొంచెం సన్నగా ఫేస్ షేప్ అనేది రావాలి. దీనికి కూడా కళ్ళు అయితే మిరియాలు అయితే యాడ్ చేసేసుకున్నానండి. రెండు కూడా మిరియాలు అయితే పెట్టేశాను. ఇంకా అలానే ఒక కొంచెం పిండి ఉంటే ప్లేట్లా చేసేసి దాంట్లో వరిపిండితో కొంచెం అయితే ఉండ్రాళ్ళు అయితే చేసేసాను. చేతిలో కూడా ఒక ఉండ్రాలు, అలాగే ఎదురు ప్లేట్లో ఉండ్రాళ్ళు పెట్టేసుకున్నాము. చాలా ఈజీ అండి, చాలా సింపుల్గా అయితే అయిపోతుంది. మీరు కూడా ఈ వినాయక చవితికి అయితే ఈ విధంగా అయితే ట్రై చేసి చూసేయండి, చాలా ఈజీ ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి బాబు. Bye bye.